మెదక్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావ్ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ మెదక్ను జిల్లా చేస్తామని చెప్పి ఇందిరాగాంధీ మోసం చేస్తే ఆ కలను నెరవేర్చింది కేసీఆర్ అని గుర్తు చేశారు హరీష్ రావు. రేవంత్ చెప్పినవని అబద్ధాలే అని, మెదక్ రామ్దాస్ చౌరస్తా మీదుగా నామినేషన్కు వెళ్లావే తప్ప అక్కడ అభివృద్ధి కనిపించలేదా అని ప్రశ్నించారు. నువ్వు నామినేషన్కు వెళ్ళినా కలెక్టరేట్ కట్టింది కేసీఆర్ కాదా అని నిలదీశారు హరీష్ రావు.
ఏది ఏమైనా మళ్ళీ గెలిచేది బీఆర్ఎస్. ఇరవై ఏళ్ల నుంచి మేమే గెలిచినాం, రేపు కూడా మేమే గెలుస్తాం. నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని మాయ మాటలు మాట్లాడినా, ఎన్ని బోగస్ ఒట్లు పెట్టుకున్నా విజ్ఞులైన మెదక్ ప్రజలు నిజానిజాలను గ్రహించిండ్రు. జిల్లా ఇచ్చిన మెదక్ దశాబ్దాల కలను నిజం చేసిన కేసీఆర్ని బలపరుస్తారు మెదక్ ప్రజలు. ఎందుకంటే జిల్లా ఇచ్చింది మేము, రైలు తెచ్చింది మేము, గోదావరి నీళ్లు తెచ్చింది మేము, మెడికల్ కాలేజ్ తెచ్చింది మేము. నువ్వు ఇండస్ట్రీస్ గురించి మాట్లాడుతున్నావు. మెదక్ పార్లమెంట్లో అద్భుతమైన మెడికల్ డివైస్ పార్కును తెచ్చింది మా కేసీఆర్ ప్రభుత్వం. నువ్వన్నీ కాలుష్య ఇండస్ట్రీలు తెస్తే మేము కాలుష్య రహిత మెడికల్ డివైస్ పార్క్ పెట్టి వేల లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పించినాం ఈ మెదక్ పార్లమెంట్లో. అది బీఆర్ఎస్ చేసిన కృషి. IT పార్కులు తెస్తున్నాం మేము ఈ జిల్లాకు. నువ్వేం చేసినావు? అందువల్ల విజ్ఞులైనటువంటి మెదక్ ప్రజలకు నేను చేసే విజ్ఞప్తి, రేవంత్ రెడ్డి గారి అన్ని కూడా కేవలం ప్రజల దృష్టి మరల్చడం కోసం ఆయన నెత్తి కత్తి లేనట్టు కాయగొరకుడు మాటలు మాట్లాడుతుంది తప్ప ప్రజలకు పనికొచ్చే మాట మాట్లాడతలేడు. ఈ రోజుకు ఒక్క మంత్రి అయినా వడ్ల కొనుగోలు కేంద్రం తిరిగిండా? ఒక్క మంత్రి అయినా, ఒక ముఖ్యమంత్రి అయినా వడ్ల కొనుగోలు కేంద్రం పోయి ఎందుకు ఇబ్బంది అవుతుందో ఆలోచించిండా? ఒకటో తారీఖు వడ్ల కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేస్తే ఇవాళ ఇరవై ఒకటో తారీఖు ఇరవై రోజులైనా ఒక్కొక్క కొనుగోలు కేంద్రంలో ఒక్క లారీ కూడా ఎందుకు పోలేదో ప్రభుత్వం సమాధానం చెప్పద్దా? వడగళ్ళు పడి, వర్షాలు పడి, వడ్లు తడిచిపోయి చీకట్లో పాములు తేళ్లు కరుస్తుంటే, దోమలు కుడుతుంటే రైతులు రోజుల తరబడి వారాల తరబడి వడ్ల కొనుగోలు కేంద్రాల్లో పడిగాపులు కాస్తున్న రైతు కష్టాల గురించి చూడమని నేను కోరుతా ఉన్నా. అసలు నీకు ఎవరి అందరినీ మోసం చేసినావు నువ్వు, ఎవరికి మేలు చేసినావు అసలు నువ్వు? బాండ్ పేపర్లు పంచి అలా బాండ్ పేపర్ ఇజ్జత్ తీసినావు నువ్వు. బాండ్ పేపర్ అంటే మార్కెట్లో దానికి ఒక నమ్మకం ఉండే. బాండ్ పేపర్ నమ్మకాన్ని వమ్ము చేసినావు నువ్వు mister Revanth Reddy. Bond paper అంటే ఒక నమ్మకానికి ప్రతీక. బాండ్ పేపర్ మీద రాసిస్తే ఇది అవుతుంది, లేకపోతే మార్కెట్లో పోతే చెల్తుంది, పోలీస్ స్టేషన్ పోతే చెల్తుంది అనుకుంటారు. ఇప్పుడు నీ తర్వాత నీ బాండ్ పేపర్ పుణ్యమాని బాండ్ పేపర్ కూడా ఇజ్జత్ పోయింది. బాండ్ పేపర్ పరువు తీసినావు నువ్వు, బాండ్ పేపర్ కూడా నమ్మకాన్ని కూడా పొడగొట్టినావు నువ్వు.
బాండ్ పేపర్ను కూడా మోసం చేసి పారేసినావు, దాన్ని జేబుకు తీసి పారేసినావు నువ్వు నీ ప్రభుత్వం. అరే ఎంత ఘోరమే. ఆయన భట్టి విక్రమార్క గారు మొన్న అసెంబ్లీలోనేమో ఎగవేత, నిన్న ప్రెస్ మీట్లోనేమో దాటవేత. నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఎప్పటి నుంచి ఇస్తారు అని చెప్పి నేను అసెంబ్లీలో అడిగిన. భట్టి విక్రమార్క గారు లేచంటాడు, మేము కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు కానీ ఎన్నికల్లో కానీ నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పలేదు అని ఎగబెట్టిండు. అసెంబ్లీ నిండు అసెంబ్లీ సాక్షిగా ఎగవేత. నిన్న ఎక్కడో ప్రెస్ మీట్ పెట్టిండు, ఏ మేము రుణమాఫీ వంద రోజుల్లో చేస్తామని లేదు, మెల్లగా చేస్తాం అని ఆయన దాటవేస్తాం. డిసెంబర్ తొమ్మిది తారీఖు చేస్తా అని చెప్తాడు, మొదటి సంతకం పెడతా అంటాడు రేవంత్ రెడ్డి, వంద రోజుల్లో చేస్తా అంటాడు రేవంత్ రెడ్డి. భట్టి విక్రమార్కనేమో ఏ మేము మెల్లగా చేస్తాం భయ్, మేము వంద రోజుల్లో చేస్తామని చెప్పలే అని దాట వేస్తాడు. రాలిపోయినాయి, బాధపడుతున్నారు, పరామర్శించు, నీకు టైం దొరకలేదు. ఒక రైతును పరామర్శించిండా ఒక మంత్రి కానీ ఈ ముఖ్యమంత్రి కానీ చనిపోయిన ఒక రైతు కుటుంబాన్ని పరామర్శించిండా? ఏం నీకు ఒక్క నిమిషం టైం దొరకలేదా? నన్ను తిట్టనీకి మాత్రం టైం దొరుకుతుంది, అబద్ధాలు మాట్లాడడానికి మాత్రం టైం దొరుకుతుంది. అప్పుడు ఏం మాట్లాడినావు? ఓ మాదేదో ఏమో అంటారు కదా, మానవత ఏందో ప్రభుత్వం అంటుంది, ఎట్లా చేస్తాం అంటుండే కదా, ప్రజాప్రభుత్వం. ఏడవాయని ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన అన్నావు. ఏడవాయని ప్రజాపాలన? మరి ప్రజలు కష్టాల్లో ఉంటే, రైతులు ఆత్మహత్య చేసుకుంటే, ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకుంటే పరామర్శించడానికి నీకు నీ ప్రజాపాలనలో టైం దొరకలేదా? నీ ప్రజాపాలన సంగతి నీ వి హనుమంతరావు చెప్పిండు, నీ మోత్కుపల్లి నరసింహులు చెప్పిండు, చెప్పలే. నువ్వేమన్నా ముఖ్యమంత్రిగా రోజు ప్రజల్ని కలుస్తాను, కలుస్తున్నావా నువ్వు? ఒక్కనాడన్నా కలిసినావా నువ్వు ప్రజల్ని? నీ వి హనుమంతరావు గారే చెప్తుండు మా ముఖ్యమంత్రి పదిహేను రోజులైనా నాకు అపాయింట్మెంట్ ఇస్తలేడు అంటుండు. మాజీ మంత్రి, సీనియర్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు మోత్కుపల్లి నరసింహులు నెల నాకు ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ఇస్తలేడు అంటుండు. ఇక నువ్వు ప్రజలు ఎక్కడ కలుస్తావు? వి హనుమంతరావు కంటే సీనియర్ నాయకులు ఇంకో ఉన్నారా కాంగ్రెస్ పార్టీలో? ఆయన పుట్టు కాంగ్రెస్, నువ్వనే అంటే ఇట్లా వచ్చినావు, ఆయనకే అపాయింట్మెంట్ దొరకలేదు. అంటే నీ ప్రజాపాలన ఏ పార్టీ ప్రజాపాలన ఈ రాష్ట్రంలో నడుస్తుందో అర్థమైతలేదా ప్రజలకు? ఇక గుంజుకుంటా నీ దొడ్లు ఎంతమంది ఉంటారు, ఇవేనా నువ్వు మాట్లాడేది? కేసీఆర్ ఏమన్నాడు? నువ్వు ఐదేళ్ళు ఉండాలన్నాడు సంగారెడ్డి మీటింగ్ పెడితే, నీళ్ళేందో పాలేందో తేలాలన్నాడు. నీ ఎమ్మెల్యే టచ్లుంటే అది నువ్వు చూసుకో, నువ్వు మా లీడర్లను గుంజుతా, మా లీడర్లకు ఎంపీ టికెట్లు ఇస్తా, ఎమ్మెల్యేలను గుంజుతా అని మాట్లాడుతూ ఉన్నావు. ఇలా నువ్వు టచ్ చేయాల్సింది మా ఎమ్మెల్యేలను కాదు, నువ్వు టచ్ చేయాల్సింది ఆరు గ్యారంటీలను, నువ్వు టచ్ చేయాల్సింది దుఃఖంలో బాధలో ఉన్న రైతులను ఓదార్చడం కోసం నువ్వు టచ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. నువ్వేదో మా ఎమ్మెల్యేలను టచ్ చేస్తారనుకుంటున్నావు, నువ్వు మా ఎమ్మెల్యేలు కొంటే వాళ్ళు ఇద్దరినో కొనవు కావచ్చు, కానీ ప్రజల్ని కొనలేవు, తెలంగాణ ఆత్మగౌరవాన్ని కొనలేవు, మా కార్యకర్తల్ని కొనలేవు. ఆ విషయం గుర్తుపెట్టుకో.
కేసీఆర్ తోని తిట్టుకుంటా అసలు రేవంత్ రెడ్డి స్పీచ్ అంటే కేసీఆర్ తిట్టుడే. ఆయన కేసీఆర్ తిట్టకపోతే ఆయన నిద్ర పట్టట్లేదు, నిద్ర కూడా పట్టట్లేదు. కేసీఆర్ తిట్టుకుంటే ఎంత ఎంతసేపు కాలక్షేపం చేస్తావు నువ్వు? ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడం మీద దృష్టి పెట్టు. ఆరు గ్యారంటీలు ఎందుకు వంద రోజుల్లో అమలు చేయలేదో ప్రజలకు సమాధానం చెప్పు, ప్రజలకు క్షమాపణ చెప్పు.